Vishwabharateeyam YouTube వీక్షకులందరికీ నమస్సుమాంజలి. శ్రీ పంచమి శుభాకాంక్షలు. ఈరోజు మనం విద్య, జ్ఞానం, సంగీతం, కళలకు అధిపతి అయిన శ్రీ సరస్వతీదేవి పూజిస్తున్నాం. శ్రీ పంచమి గురించి చాలా మందికి తెలుసు, కానీ దీని వెనుక ఉన్న పౌరాణిక కథ, విశిష్టత మరియు పాటించవలసిన ఆచారాలు తెలుసుకుందాం. శ్రీ పంచమి అంటే ఏమిటి? శ్రీ పంచమిని వసంత పంచమి అని కూడా అంటారు. ఇది మాఘమాసం శుక్ల పంచమి రోజున వస్తుంది. ఇది శ్రీ సరస్వతి జయంతిగా జరుపుకుంటారు. విద్యార్థులు, కళాకారులు, రచయితలు, సంగీత విద్వాంసులు ఈ రోజు ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. శ్రీ పంచమి వెనుక ఉన్న పురాణ గాథ. పురాణాల ప్రకారం సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు అది నిశ్శబ్దంగా మరియు జీవరహితంగా అనిపించింది. బ్రహ్మదేవుడు తన కమండలం నీటిని గంగానదిలో పోసి ఆ నీటి నుండి ఒక అద్భుతమైన దేవత వెలిసింది. ఆమె చతుర్భుజ సుందరి. ఒక చేతిలో వీణ సంగీతాన్ని సూచిస్తుంది. మరొక చేతిలో వేదాలు, జ్ఞానం, విద్యను సూచిస్తాయి. ఇంకొక చేతిలో జపమాల ధ్యానం మరియు అంతరాత్మ జ్ఞానాన్ని సూచిస్తుంది. చివరి చేతిలో కమండలం పవిత్రత మరియు ప్రశాంతతను సూచిస్తుంది. ఆమె వీణను మ్రోగించగానే ప్రాణుల గొంతులో మాధుర్యం పుట్టింది. నదులు గలగల పారాయి. మనుషులు మాట్లాడడం ప్రారంభించారు. ఈ అద్భుతమైన దేవతనే శ్రీ సరస్వతీదేవి అని పిలుస్తారు. అందుకే విద్య, సంగీతం, శబ్దం, జ్ఞానం, కళలకు ఆమె తల్లి అని భావిస్తారు. ఇక శ్రీ పంచమి రోజున పాటించవలసిన నియమాలు తెలుసుకుందాం. తెల్ల లేదా పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే శుభం. పుస్తకాలు, వాద్యాలను సరస్వతీదేవి ముందు ఉంచి పూజ చేయాలి. విద్యార్థులు తమ చదువులపై శ్రద్ధ పెడతామని ప్రతిజ్ఞ చేయాలి. సంగీత కళారంగానికి సంబంధించిన వారు తమ సాధనకు శ్రీకారం చుట్టాలి. పిల్లలకు అక్షరాభ్యాసం చేయించే పవిత్రమైన రోజు. తీపి వంటకాలను నైవేద్యంగా సమర్పించి భక్తులతో పంచుకోవాలి. సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు విరివిగా నిర్వహిస్తూ ఉంటారు ఈరోజు. శ్రీ పంచమి పర్వదినాన్ని మీరు ఎలా జరుపుకుంటారు? కామెంట్స్లో తెలియజేయండి.